రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture channel. అయితే ఈ రోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే, పత్తి పంటలోన మనకు ఈ రకమైన స్టేజ్లో ఉన్నప్పుడు మనకు పక్క కొమ్మలు బాగా రావడానికి, వచ్చిన పూత మొత్తం రాలకున్నట్టుగా కాపుగా సెట్ అవడానికి ఒక బెస్ట్ మందులు అయితే మీకు మూడు రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను. పత్తి పంట అనేది మనకు ఈ దశలో ఉన్నప్పుడు, ఈ హైట్లో ఉన్నప్పుడు ఈ మందులు కనుక స్ప్రే చేసుకుంటే పక్క కొమ్మలు బాగా వచ్చి వచ్చిన పూత మొత్తం రాలకున్నట్టుగా కాపుగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. దానికోసం మీరు ఏదో పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా మీకు తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్ మందు చెప్తాను. ఎకరానికి ఒక 500 రూపాయలు ఖర్చు అవుతుంది అంతే, అంతకు మించి అయితే కాదు. ఈ మందులు స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవుతుంది. అందులో ప్రధానంగా చూసుకుంటే మనకు చమత్కారం అని చెప్పేసి ఉంటుంది. దీంట్లో ఉన్న టెక్నికల్ మెపిక్వాత్ క్లోరైడ్ అని చెప్పేసి టెక్నికల్ ఉంటుంది. ఎకరానికి 250 ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. లీటర్ నీటికి 2 ఎంఎల్ వేసుకుని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఇది ఒక హార్మోన్ అనమాట. పత్తి పంట అనేది మనకు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు, ఇంత హైట్లో వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ హార్మోన్స్ అనేది ఖచ్చితంగా వాడుకోవాలి. ఈ హార్మోన్స్ వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవుతుంది. పక్క కొమ్మలు దగ్గర దగ్గర కొమ్మలు రావడం జరుగుతుంటుంది. పూత అనేది అధికంగా రావడం జరుగుతుంటుంది. వచ్చిన పూత మొత్తం కూడా రాలకున్నట్టుగా కాపుగా మనకు కాయగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పత్తి పంట ఈ దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ హార్మోన్స్ అనేవి వాడుకోవాలన్నమాట. కాబట్టి అందులో బెస్ట్ మనకు చమత్కారం ఒకటి చాలా బాగుంటుంది. అది ఎకరానికి 250 ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో మనం బోరాన్ 20% రూపంలో దొరుకుతుంది. ఈ పూత ఖాతా సమయంలో మనకు పత్తి పంటలో ఎక్కువ శాతం బోరాన్ డెఫిషియన్సీ అధికంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. బోరాన్ డెఫిషియన్సీ వల్ల మనకు ఎక్కువ శాతం పూత అనేది ఎండిపోయి రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బోరాన్ ఒక 250 గ్రాములు దీంతో పాటు యాడ్ చేసుకుని స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు ఇంకో రకమైన మందు 13-045 అని చెప్పేసి ఉంటుంది. పొటాషియం నైట్రేట్ అని చెప్పేసి ఉంటుంది. పొటాషియం నైట్రేట్ కూడా దీంతో పాటు వాడడం వల్ల ఏమవుతుందంటే పొటాషియం నైట్రేట్ వల్ల కాపు అనేది మనకు గూడ అనేది మంచి సైజు రావడానికి, తర్వాత కాయ కూడా మంచి సైజు రావడానికి చాలా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో 13% నత్రజని ఉంటుంది, 45% పొటాషియం ఉంటుంది. నత్రజని పొటాషియం అనేది మనకు పూత రాలకున్నట్టుగా వచ్చిన పూత మొత్తం మంచి స్టాండర్డ్గా నిలబడడానికి, అదేవిధంగా కాయ అనేది మంచి సైజు రావడానికి పొటాషియం నైట్రేట్ కూడా చాలా దోహదపడుతుంది. కాబట్టి 13-045 1 కేజీ ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చమత్కారు, బోరాను, 13-045 ఈ మూడు కాంబినేషన్ కనుక స్ప్రే చేసుకుంటే పక్క కొమ్మలు బాగా వస్తాయి, వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవుతుంది, కాయ కూడా మంచి సైజు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే రైతు సోదరులు చాలా మంది రైతులు మనకి ఎక్కువ శాతం ఈ పూత ఖాతాని సెట్ అవ్వడానికి వేలు వేలు ఖర్చు పెట్టి డెలిగేట్లు, అలెక్టర్లు, బ్రోఫెల్ లాంటివి స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు. అలాంటివి ఏవి స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా ఇక్కడ నేను చెప్పిన కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసుకోండి. వీటితో పాటు మీరు ఏం చేస్తారంటే దోమకు సంబంధించింది కానీ పురుగుకు సంబంధించింది కానీ ఏదైనా సరే కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. అది మీ ఇష్టం. మన పురుగుకు సంబంధించిన డెల్టా మెథడ్ అయినా సరే, లేకపోతే కరాటే అయినా సరే, అదేవిధంగా మనకు ప్రొఫిగాన్ ప్లస్ కానీ, పర్ఫెక్ట్ సూపర్ కానీ, రాకెట్ కానీ, ఇదా ఏ విధంగా ఏదో ఒక పురుగు మందు వీటితో పాటు కలిపి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కనుక పత్తి పంట అనేది మనకు ఖచ్చితంగా ఒక మంచి కాపు సెట్ అయ్యి కాయలు అనేది దగ్గర దగ్గర వస్తాయి, కొమ్మలు కూడా దగ్గర దగ్గర వస్తాయి, వచ్చిన పూత మొత్తం రాలకున్నట్టుగా కాయగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇలాంటి సమాచారం మీకు తెలియజేయాలని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్స్ మాత్రం చేయండి. Thank you, thank you very much.